Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణలో ఆర్టీసీలో డ్రైవర్ అదేవిధంగా కండక్టర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేది డిస్టిక్ వైజ్ అయితే రిలీజ్ అవుతున్నాయి. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. సో దీనికి సంబంధించిన ఈ పీడిఎఫ్ కూడా, దీనికి సంబంధించినటువంటి ఈ పేపర్ క్లిప్ అనేది నేను మన ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను. మీరు మన యొక్క ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కాండి. లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ గ్రామ పరిపాలనా అధికారి ఉద్యోగానికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ కోర్స్ మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే అందుబాటులో ఉంది. సో దీనిలో ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా ఇదే ప్రైస్కు మళ్ళీ మేము క్లాస్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఫ్రీ క్లాసెస్ ఉంటాయి, విన్న తర్వాత నచ్చితే తీసుకోండి. ఇంకా అదే కాకుండా TGPSC group 1, group 2 and group 3కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఇక్కడ గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం సపరేట్ కోర్స్ అనేది న్యూగా తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్స్ అనేది 50 to 60 డేస్లో అయితే కంప్లీట్ చేయబడతాయి. సో ప్రజెంట్ అయితే ఒక 250+ అవర్స్ క్లాస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంక ఇవే కాకుండా SI, constable, forest beat officer ఉద్యోగాలకు సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి, నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనం రీసెంట్గా ఈ ఆర్టీసీలో డ్రైవర్ అదేవిధంగా కండక్టర్ ఉద్యోగాలకు సంబంధించి అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన ఉద్యోగాల భర్తీ ఉండబోతుందంటూ మనకు న్యూస్ పేపర్లో ఒక న్యూస్ అయితే చూసాం. సో దానికి సంబంధించి మనకి ఇక్కడ డిస్టిక్ వైజ్గా అయితే ఈ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు వరంగల్ కావచ్చు, అదేవిధంగా కరీంనగర్ అండ్ ఖమ్మం రీజియన్లో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఒక పేపర్ ప్రకటనలాగా దీన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్టయితే wanted drivers and conductors in TGSRTC on outsourcing basis అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలనేటువంటి డీటెయిల్స్ ఇచ్చారు. అండ్ దానికి సంబంధించిన శాలరీ ఏంటనేది కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ మనకు వరంగల్ జిల్లా, అదేవిధంగా కరీంనగర్ అండ్ ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ది. మిగతా జిల్లాలకు సంబంధించి కూడా ఆయా జిల్లాలో వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ వస్తుంటాయి. మీరు ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి బస్ డిపోకి వెళ్ళి మీరు పూర్తి సమాచారం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనం దీనికి సంబంధించి చూసినట్టయితే ఇక్కడ కండక్టర్ ఉద్యోగానికి సంబంధించి మీరు 10th class pass అయి ఉండాలి. ఇక్కడ ఎస్ఎస్సి మేము ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. దాంతోపాటు ఇక్కడ Aadhaar card xerox and bank passbook xerox అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ కింద అయితే వీళ్ళు మెన్షన్ చేశారు. అండ్ శాలరీకి సంబంధించి చూసినట్టు ఇక్కడ 18,000 పర్ మంత్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం దీనికి సంబంధించి ఒక న్యూస్ పేపర్లో కూడా చూసాం. ఏజ్ వచ్చేసి మనకు న్యూస్ పేపర్లో 21 నుంచి 35 ఇయర్స్ మధ్య ఏజ్ ఉండాలని చెప్పేసి మనకు ఆ న్యూస్ పేపర్లో అయితే మనకు ఒక 3-4 డేస్ బ్యాక్ అయితే న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. అది ఆల్రెడీ మనం ఎడ్యుకేషన్ అప్డేట్స్లో భాగంగా చూసాం. ఇంకా డ్రైవర్ ఉద్యోగానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే సేమ్ దీనికి కూడా మీకు ఎస్ఎస్సి అనేటువంటి పాస్ అయి ఉండాలి and Aadhaar card and bank passbook xerox ఉండాలి. దాంతోపాటు ఇక్కడ మీకు heavy licence with transport and దానికి సంబంధించిన బ్యాడ్జ్ అనేది ఉండాలి. అండ్ 18 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. అండ్ అదేవిధంగా ఆర్టీఏ క్లియరెన్స్ లెటర్ కూడా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది డ్రైవర్ ఉద్యోగానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్. అండ్ దీనికి సంబంధించి శాలరీ చూసినట్టయితే 22,500 అనేటువంటిది పర్ మంత్ శాలరీ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. వీటిని మనకు అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన కొన్ని ఏజెన్సీస్కి ఇచ్చి వీటిని అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ ఏజెన్సీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్ అని చెప్పేసి ఇక్కడ వారికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ కూడా మీరు చూడవచ్చు. సో ఇక్కడ అంటే కొన్ని నెంబర్స్, ఇక్కడ ఫస్ట్ నెంబర్ అయితే కలవట్లేదు, సెకండ్ నెంబర్ బిజీ వస్తుంది. మీరు వర్కింగ్ అవర్స్లో అంటే మార్నింగ్ 10 to 4:35 మధ్యలో వీళ్ళకి కాల్ చేయండి. సో వాళ్ళు లిఫ్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళు క్లారిఫై చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. అయితే ఇక్కడ ఇది ఏ టైంలో అప్లై చేసుకోవాలి అండ్ అదేవిధంగా దీనికి ఏ విధంగా అప్లై చేయాలనేటువంటి డీటెయిల్స్ అయితే దీనిలో వీళ్ళు మెన్షన్ చేయలేదు. సో మీకు ఒకవేళ వాళ్ళు లిఫ్ట్ చేయకున్నా కూడా, ఫోన్ కలవకపోయినా కూడా మీరు దగ్గరగా ఉన్నటువంటి కరీంనగర్ దగ్గర ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఆ బస్ డిపోకి వెళ్ళి మీరు పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకు డేట్ కూడా మెన్షన్ చేయలేదు, ఏ డేట్ వరకు వీటికి అప్లై చేసుకోవచ్చు అనేటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వలేదు. ఇది మనకి రీసెంట్గా అంటే నిన్నటి నుంచి ఇది వాట్సాప్లో దీనికి సంబంధించి ఈ ఏదైతే ఇది షేర్ అవుతుంది. సో మీరు ఈ జిల్లాకు సంబంధించి కావచ్చు, ఇంకా మిగతా జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు కూడా మీకు దగ్గర ఉన్నటువంటి ఆ జిల్లా యొక్క హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ బస్ డిపో ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మీరు దీనికి సంబంధించినటువంటి సమాచారం మీరు తెలుసుకోండి. ఇంకా అక్కడ ఏ విధంగా అప్లై చేయాలి అండ్ దానికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా అక్కడ ఇస్తారు కనుక వీలైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్, అంటే మీరు అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన ఈ ఉద్యోగం చేద్దామనేటువంటి ఉద్దేశం కనుక మీకు ఉన్నట్లయితే సో వీటికి మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో మినిమం 10th class qualification తోటి వీటికి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ మనకు అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన అయితే భర్తీ చేస్తున్నారు. ప్రజెంట్ ఇక్కడ మనకు ఇది వరంగల్ అండ్ కరీంనగర్, ఖమ్మం రీజియన్లో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి రిలీజ్ చేసినటువంటి ఒక వెబ్ నోట్ లాంటిది అనమాట. సో వీరైతే మీరు మీ యొక్క డిస్టిక్ హెడ్ క్వార్టర్కి వెళ్ళి మిగతా ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఈ ఫోన్ నెంబర్లో కాల్ చేయండి. అంటే మనకు వర్కింగ్ అవర్స్లో మాత్రం వాళ్ళు లిఫ్ట్ చేసి మీకు క్లారిఫై చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే. లేకపోతే వాళ్ళు లిఫ్ట్ చేయకుండా ఉన్నట్లయితే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి మీరు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. ఇది మనకు ఈ కండక్టర్ అదేవిధంగా డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన టీజీఆర్టీసీ నింపుతున్నటువంటి నోటిఫికేషన్, అంటే ఆ ఉద్యోగాలు నింపుతున్నటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన టెలిగ్రామ్లో మీరు జాయిన్ కాండి. ఈ పేపర్ క్లిప్ అక్కడ నేను దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దీన్ని దానిలో షేర్ చేస్తాను. అండ్ ఇన్స్టా పేజ్లో కూడా దీనికి సంబంధించి అక్కడ పోస్ట్ చేస్తాను. చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. Thank you.